సేగో సగ్గుబియ్యం. ఆయిల్ కేక్ తెలగపిండి. మిల్క్ గ్రూయల్ పరమాన్నం. ఫ్రైడ్ గ్రెయిన్ పేలాలు. రైస్ బియ్యం. బటర్ వెన్న. ఘీ నెయ్యి. చీజ్ జున్ను. పాన్ సుపారి తాంబూలము. చట్నీ పచ్చడి. బటర్ మిల్క్ మజ్జిగ. గ్రూయల్ అంబలి లేక జావా. కర్డ్ పెరుగు. మిల్క్ పాలు. బ్రెడ్ రొట్టె. సిరప్ పానకం. ఫ్రెష్ క్రీమ్ మీగడ. ప్యాన్సన్ అటుకులు. మీట్ మాంసం. బోలస్ ముద్ద. కుక్కుడ్ రైస్ అన్నం. కర్రీ కూర. ఫ్రై are roast వేపుడు. సూప్ పులుసు లేక చారు. పికిల్ ఊరగాయ. మీల్స్ భోజనం. స్నాక్స్ చిరుతిండి. ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.